Andhra Pradesh రాష్ట్ర రాజకీయాలలో YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy తన నివాసాన్ని బెంగళూరుగా ఎంచుకోవడం ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. తాడేపల్లిలో సొంత నివాసం ఉన్న జగన్మోహన్ రెడ్డి బెంగళూరునే ఎంచుకోవడం ఏంటి? ఏపీకి దగ్గరగా ఉన్న హైదరాబాద్ను కాకుండా బెంగళూరునే ఎంచుకోవడం ఏంటి? రాష్ట్రానికి వచ్చి టీడీపీ పాలనపై నిరసన వ్యక్తం చేస్తున్న జగన్ ఇక్కడ కార్యక్రమం ముగించుకొని మళ్ళీ నేరుగా జగన్ బెంగళూరుకు వెళ్ళడం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బెంగళూరు వేదికగా ఆయన ఎలాంటి వ్యూహం రచిస్తున్నారు, ఎలాంటి రాజకీయాలు నడపబోతున్నారు అన్నది సర్వత్రా ఆసక్తిగా మారింది. ఇంతకు జగన్ బెంగళూరు నివాసాన్ని ఎంచుకోవడం ఏంటి, దాని వెనుక ఉన్న కథానాంశం ఏంటి, వాస్తవం ఏంటి, అసలు గుట్టు ఏంటి, అసలు రహస్యం ఏంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియో చివరి వరకు చూడండి. చూస్తే ఖచ్చితంగా జగన్ YS Jagan బెంగళూరులో తన నివాసాన్ని ఎంచుకోవడం వెనుక అసలు లోగుట్టు బహిర్గతమవుతుంది. ఆయన ఎంచుకున్న వ్యూహం ఇంతలా ఉందా అన్న విధంగా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మా ఈ వీడియోకు చూసే ముందు మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలుగు రాష్ట్రాలలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో జరిగిన ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాజయంతో YCP అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy తన నివాసాన్ని తాడేపల్లి నుంచి నేరుగా బెంగళూరులోని తన ప్యాలెస్కు మార్చేశారు. అయితే ఆయన ఏపీలో ఏమాత్రము ఉండకుండా తన నిరసన కార్యక్రమాలు కావచ్చు, పార్టీ కార్యక్రమాలు కావచ్చు, వచ్చి తాడేపల్లిలోని పార్టీ ఆఫీసులో పెడుతూ ఆ తర్వాత ఆ సమావేశాలు ముగిశాక మళ్ళీ ఆయన జగన్ బెంగళూరు పయనం పయనమవుతున్నారు. ఇక్కడ అసలు జ జగన్ బెంగళూరు వేదికగా ఏం చేస్తున్నారన్నది అందరిలో ఉత్కంఠ ఆసక్తి కొనసాగుతోంది. ఈ ఉత్కంఠకు తెరదించేలా ఓ ఆసక్తికరమైన అంశము మాకు తెలిసింది. ఆ విషయాన్ని మీతో పంచుకోవాలని చూస్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లిలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్న జగన్మోహన్ రెడ్డి మళ్ళీ విడత రెండోసారి తాను సీఎం అయితే విశాఖలో తన నివాసం ఏర్పాటు చేసుకోవాలని ఫిక్స్ అయిన ఆయన ఋషికొండలో ఒక అధికారిక బంగ్లాను కూడా ఏర్పాటు చేశారు. అది వార్తల్లోకి ఎక్కిన విషయం తెలిసిందే. ఎంతటి విలాసవంతమైన భవనమో అది అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో కాకపోతే అనుకున్నదటి ఒకటి, జరిగింది ఒకటి అన్నట్టుగా ఆయన నేపథ్యంలో, ఘోర ఓటమి నేపథ్యంలో ఆ కళ విశాఖలో తన నివాసాన్ని మార్చాల్సుకున్న కళ నెరవేరలేదు. ఇక ఆయనకున్న ఏకైక ఆప్షన్ తాడేపల్లిలోని వైస్ తాడేపల్లిలోని ఆయన నివాసం, అధికార నివాసం. అయితే తాడేపల్లిలో అంటే తాను సీఎంగా ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా ఆయన అంగీకరించలేదు. మూడు రాజధానిగా ప్రకటిస్తూ అంటే పాలనా శాసనాధికారిగా విశాఖపట్నాన్ని, ఇక్కడ కర్నూలు న్యాయాధి రాజధాని, ఇలా మూ మూడు రాజధానులు ఏర్పాటు చేసిన ఆయన అంటే ఏర్పాటు అంటే నిర్ణయం తీసుకున్నారు, ఆ దిశగా నిర్మాణాలు సాగలేదు. ఈ నిర్ణయంతో ఆయన మళ్ళీ తాడేపల్లిలో ఉంటే రాజధానిని వ్యతిరేకించిన ఆయన, అమరావతి రాజధానిని వ్యతిరేకించిన ఆయన అదే అమరావతికి చేరువలో ఉన్నారన్న ఒక విమర్శను ఎదుర్కోవాల్సి వస్తుందన్న కారణంతో కూడా తాడేపల్లిలో ఉండేందుకు ఆయన ఇష్టపడట్లేదని తెలిసింది. అదే సందర్భంలో ఏపీకి చేరువగా ఉన్న హైదరాబాద్లోని లోటస్ పాయింట్లో ఆయనకు నివాసం ఉంది. అక్కడ ఉండే పరిస్థితి ఉన్నా ఆయన అక్కడ ఉండకుండా బెంగళూరులోని తన ప్యాలెస్లో మకాం పెట్టారు. ఇక్కడ లోటస్ పాండ్లు కూడా ఉండకపోవడానికి ఓ ప్రధాన కారణం ఉంది. లోటస్ పాండ్ నిర్మాణము దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్న కాలంలో జరిగింది. ఇది ఆయన హయాంలో జరిగిన నిర్మాణం కాబట్టి ఆ లోటస్ పాండ్లో అంటే షర్మిలకు ఇటు జగన్కు ఇద్దరికీ హక్కులున్న నేపథ్యంలో ఇప్పటికే షర్మిల లోటస్ పాండ్లో ఉన్నారు. ఈ కారణం చేత లోటస్ పాండ్లో తాను మకా మార్చితే పక్కనే తనకు వ్యతిరేకిస్తున్న తన సోదరి ఉండటం ఆయనకు ఇబ్బందికరమైన వాతావరణం సృష్టిస్తుంది. అంటే ఒక భవిష్యత్తులో వచ్చి ఉన్నప్పటికీ కూడా మీడియా ఇప్పటికే అన్నా చెల్లెల అంటే జగన్మోహన్ రెడ్డి షర్మిల యొక్క వ్యవహారాన్ని చాలా ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తున్న మీడియా ఇక్కడ లోటస్ పాండ్కు జగన్ కూడా వచ్చి ఉంటే వారి మధ్య జరిగే వార్ను ఎడమొహం పొడమొహం పెడమొహాన్ని మరింత ఎక్స్పోజ్ చేసి పార్టీ తాను చేపట్టే కార్యక్రమాల కంటే వీటిపైన మీడియా ఎక్కువగా ఫోకస్ పెడుతుందన్న ఒక కారణంతో కూడా జగన్ లోటస్ పాండ్లో ఉండటానికి ఇష్టపడలేదని తెలుస్తోంది. ఈ కారణం చేతనే బెంగళూరులో ఉన్న తన ప్యాలెస్ను తన మకాం అక్కడికి మార్చారని, ఇంతకు మించి జగన్ బెంగళూరు వేదికగా నడుపుతున్న రాజకీయాలు ఏమీ లేవు, పెద్ద వ్యూహం ఏమీ లేదన్నది స్పష్టమవుతుంది. మనకు YCP వర్గాల ద్వారా అందిన విశ్వసనీయ సమాచారం మేరకే మేము ఈ సమాచారం మీకు అందిస్తున్నాము. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా జానో జాగో టీవీకి ఒక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి మా ఈ వీడియో ఛానల్ను ఇతరులకు షేర్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.